Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ 10వ భాగాన్ని వినేద్దాం. సాయంత్రానికి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. కావ్య ఫంక్షన్కి వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకుంటుంది. అప్పుడే లోనికి వస్తున్న లతని చూసి, నువ్వు లత కదా అంది కావ్య. అవును వదిన, మీరు క్షేమంగా ఉన్నారా అంది లత. నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వేంటి ఇక్కడ? నువ్వు మార్నింగ్ ఆ నాయక్తో వెళ్ళావు కదా అంది కావ్య. అది నేను కాదు వదిన, లక్ష్మణ్. కృష్ణ అన్నయ్య అలా ప్లాన్ చేశాడు. వాడు నిన్నేం ఇబ్బంది పెట్టలేదు కదా అంది లత. వాడి మొహంలే, అసలేం జరిగింది, ఎవడు వాడు, వాడికి నీకు ఏంటి సంబంధం అంది కావ్య. ఫంక్షన్ అయ్యాక చెప్తానులే వదిన, నీకు పనుంటుంది కదా అంది లత. నాకేం పనిలేదు, అప్పటి వరకు ఆగితే నా మైండ్ అస్సలు ఊరుకోదు, ఫంక్షన్కి ఇంకా టైం ఉంది కానీ అంటూ లతని పక్కకు తీసుకెళ్ళి ఇప్పుడు చెప్పు ఏమైందో అంది కావ్య. వదిన, నేను కాలేజీలో చదువుతున్న టైంలో నాయక్ మా సీనియర్. ఎక్కడి నుండో వచ్చి హాస్టల్లో ఉంటూ మా కాలేజీలో చదువుకునేవాడు. అతనికి లేని అలవాటంటే ఉండేది కాదు. ఎప్పుడూ రౌడీలతో తిరుగుతూ అమ్మాయిల్ని ఏడిపిస్తూ ఉండేవాడు. ప్రేమ ప్రేమ అంటూ నా వెంట పడేవాడు. అతనంటే ఇష్టం లేదని చెప్పినా వినకుండా నన్ను వేధించేవాడు. ఒకరోజు నా ఫోన్ కూడా ఒక వీడియోకి సెండ్ చేశాడు. అది వాడు నా ఫోటోతో ఎడిట్ చేసిన ఒక న్యూడ్ వీడియో. నేను వాడు చెప్పినట్లు వినకపోతే అది అందరికీ షేర్ చేస్తా అన్నాడు. నాకేం చేయాలో తెలియలేదు. నా బాధని ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక వాడు చెప్పినట్లు వినలేక ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకుని ఊరి చివరున్న బావిలో దూకాను. అప్పుడు కృష్ణ అన్నయ్య నన్ను రక్షించి ఎందుకు ఇలా చేశావని నిలదీస్తే అన్నయ్యకు నాయక్ గురించి చెప్పాను. అప్పుడు అన్న వాడి పట్టుకుని వాడి దగ్గరున్న వీడియో డిలీట్ చేసి వాడిని జైల్లో పెట్టించాడు. వాడు నన్నే కాదు చాలామంది ఆడవాళ్ళని ఇలా ప్రేమ పేరుతో మోసం చేశాడు. అన్నయ్య వల్ల నేను వాడి మోసం నుండి బయటపడ్డాను. తర్వాత నాకు మా బావతో పెళ్లి జరిగింది. బావతో చాలా సంతోషంగా ఉన్నాను. మళ్ళీ నిన్న అన్నయ్య వచ్చి వాడి గురించి చెప్పాడు. వాడు మళ్ళీ నా జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చారని బాధపడుతుంటే అన్నయ్య నాకు ధైర్యం చెప్పి నాలా లక్ష్మణ్కి వాడి దగ్గరకు తీసుకెళ్లాడు అంది లత. అవునా, అంత జరిగిందా? సరే నువ్వు వెళ్ళి కూర్చో అని లోనికి వెళ్తూ, పాపం అనవసరంగా హీరో రౌడీని తిట్టుకున్నానే, అందరి విషయంలో మంచిగా ఉంటాడు కానీ నా విషయంలోనే ఎందుకంత మొండిగా ఉంటాడు, ఇంతకీ ఎక్కడున్నాడు కనిపించలేదే అనుకుని వెనక్కి వెళ్ళి కృష్ణప్రసాద్ కోసం వెతికింది. అతను ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న లక్ష్మణ్ కనిపించాడు. లక్ష్మణ్ గారు, కృష్ణ ఏమైనా కనిపించారా మీకు అంది. వాడు మేడపైన ఉన్నాడమ్మా, వాడికి ఫంక్షన్లో ఉండడం ఇష్టం లేక పైన కూర్చున్నాడు. అప్పటికి చాలా చెప్పి చూశాను కానీ వినడం లేదు. వాడి మొండితనం నీకు తెలుసు కదా, నేను వాడి దగ్గరికే వెళ్తున్నా, ఏమైనా చెప్పాలా అన్నాడు లక్ష్మణ్. అబ్బే అదేం లేదండి, జస్ట్ కనిపించలేదని అడిగా అంతే అంది కావ్య. అండి గిండి ఏమొద్దు, చక్కగా అన్నయ్య అని పిలు. నాకు ఎలానో చెల్లెలు లేరు, నీలో నా తోడబుట్టుని చూసుకుంటా, అది కూడా నీకు ఇష్టమైతేనే అన్నాడు లక్ష్మణ్. ఓకే అన్నయ్య, నాకు కూడా అన్నయ్యలు ఎవరు లేరు, ఇక నుండి అలానే పిలుస్తాను అంది కావ్య.
సరేమా, వాడు నా కోసం వెయిట్ చేస్తుంటాడు, లేట్ అయితే వాడికి కోపం వస్తుంది, నేను వెళ్తా, ఏమైనా అవసరమైతే కాల్ చేయి అని తన నెంబర్ ఇచ్చాడు లక్ష్మణ్. లక్ష్మణ్ దగ్గర నెంబర్ తీసుకుని పల్లవి దగ్గరికి వెళ్ళింది కావ్య. అప్పటికే పల్లవి ఫ్రెండ్స్ తనని రెడీ చేశారు. వావ్ పల్లవి, నిజంగా సంతాన లక్ష్మిలా ఉన్నావు, నీకు ఎవరి దిష్టి తగలకూడదు అని పల్లవికి దిష్టి చుక్కపెట్టింది. కాసేపటికి ఫంక్షన్ స్టార్ట్ అయింది. అందరూ పల్లవికి గాజులు తొడిగి ఆమెతో పాటు పుట్టబోయే బిడ్డను ఆశీర్వదిస్తున్నారు. ప్రతాప్ రెడ్డి గారు ఈ వేడుకకు దూరంగా అయినా ఆ గదిలోనే ఉండిపోయారు. సావిత్రమ్మ గారు ఎంత చెప్పినా ఆయన అక్కడికి రాలేదు. అత్తమ్మ, మామయ్య గారిని కూడా పిలవండి, మీ ఇద్దరు ఆశీర్వాదం కూడా వాళ్ళకి కావాలి కదా అంది కావ్య. మీ మామయ్య గారు నా మాట ఎక్కడ ఉంటారు, ఆయన పంతం ఆయనదే అన్నారు సావిత్రమ్మ గారు. అలా అంటే ఎలా అత్తమ్మ, ఇలాంటప్పుడు కూడా రాకపోతే ఎలా? ఉండండి, నేను వెళ్ళి మామయ్యని పిలుస్తా అని ప్రతాప్ రెడ్డి గారి గదికి వెళ్ళింది కావ్య. గంభీరంగా కూర్చున్న ఆయన ముందుకు వెళ్ళి, మామయ్య గారు ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది, మీరు వచ్చి పల్లవిని ఆశీర్వదిస్తే బాగుంటుంది అంది కావ్య. అది నాకు ఏమవుతుందని నేను ఆశీర్వదించాలి, నా పరువు తీసిన రోజే నా కూతురు నాకు లేదు అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. కళ్ళ ముందు ఉన్న కూతురిని లేదని ఎలా అంటారు మావయ్య గారు? అయిందేదో అయిపోయింది, ఎన్నాళ్ళని ఇలా ఉంటారు? మీ కన్నబిడ్డ ఇంకో బిడ్డకు జన్మ ఇవ్వబోతుంది. ఆడపిల్లకు కాన్పు అనేది పునర్జన్మ లాంటిది. తను పన్నింటి బిడ్డను కని తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలని మీరు ఆశీర్వదించాలి. మీ కోపం పల్లవి పైనే కదా, మరి పుట్టబోయే బిడ్డ మీద ఎందుకు కోపం? మీరు అవునన్నా కాదన్నా పుట్టబోయేవాడు మీ మనవడు, మీరు ఆశీర్వదిస్తే బాగుంటుంది అంది కావ్య. అవును మామయ్య, వాళ్ళకి ఆశీర్వాదం తప్పకుండా కావాలి అంటూ అక్కడికొచ్చాడు రిషి. రిషిని చూసి ప్రతాప్ రెడ్డి గారి ముఖం పక్కకు పెట్టుకున్నారు. రిషి ఆయన ముందు మోకాలపై కూర్చొని, మామయ్య గారు మీకు నా మీద కోపం ఉంటే నన్ను కొట్టండి, తిట్టండి, అంతేకాని ఇలా మాట్లాడకుండా ఉండకండి. మాకు మీరు తప్ప ఎవరున్నారు? మా బిడ్డకి మీ దీవెనలు కావాలి. మీ అందరూ ఉండి కూడా నా బిడ్డ ఎవరూ లేని వాడిలా ఉండకూడదు. వాడికి మీరంతా కావాలి, మీ అందరి ప్రేమ కావాలి, ముఖ్యంగా తాతయ్యగా మీ ప్రేమ కావాలి. ప్లీజ్ రండి మావయ్య అన్నాడు. అతని మాటలకు ప్రతాప్ రెడ్డి గారు కరిగిపోయారు. అతని తల నిమురుతూ, పద అల్లుడు వెళ్దాం, చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు కోపమే కానీ ఇంకేమీ లేదు, నా ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది అన్నారు. Thanks మామయ్య గారు అని ఆయన్ని హగ్ చేసుకున్నాడు రిషి. అమ్మయ్య, మామయ్య గారు దారిలోకి వచ్చారు. ఆయన ఇంత త్వరగా మనసు మార్చుకుంటారని అనుకోలేదు. ఇక మిగిలింది హీరో రౌడీ గారే మారడమే అనుకుంది కావ్య. ప్రతాప్ రెడ్డి గారు రిషితో కలిసి రావడం చూసి పల్లవి, సావిత్రమ్మ గారు షాక్ అయ్యారు. అంతా సెట్ అయింది అన్నట్లు కావ్య వాళ్ళకి సైగ చేసింది. రిషి ఆయన చేతికి అక్షంతలిచ్చి పల్లవిని ఆశీర్వదించమన్నాడు. అత్తమ్మ మీరు కూడా వెళ్ళండి అంటూ సావిత్రమ్మ గారి చేతికి అక్షంతలిచ్చింది కావ్య. ఇద్దరూ కలిసి పల్లవిని, ఆమెకు పుట్టబోయే బిడ్డని ఆశీర్వదించారు. నన్ను కూడా అంటూ వాళ్ళ కాళ్ళకి మొక్కాడు రిషి. తండ్రి దీవెనలు దక్కినందుకు పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కావ్య, అన్నయ్య కూడా వచ్చుంటే బాగుండేది అంది పల్లవి. నీకు ఆయన గురించి తెలుసు కదా, సరే ఉండు, నా ప్రయత్నం నేను చేస్తా అని కృష్ణప్రసాద్ని పిలవడానికి మేడపైకి వెళ్ళింది. అతను లక్ష్మణ్తో కలిసి డ్రింక్ చేస్తున్నాడు. ఆమె రావడం గమనించిన లక్ష్మణ్, ఏంటమ్మా ఇలా వచ్చావు, ఫోన్ చేస్తే నేనే వచ్చేవాని కదా అన్నాడు బాటిల్స్ ఆమెకు కనిపించకుండా పక్కకు పెడుతూ.
ఏంట్రా దానికి భయపడి చేస్తున్నావు అని లక్ష్మణ్ దగ్గర బాటిల్ లాక్కుని డ్రింక్ చేస్తూ దాన్ని పొమ్మను ఇక్కడి నుండి అన్నాడు. కావ్య నువ్వు వెళ్ళమ్మా, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, వాడు ఇప్పుడు కంట్రోల్లో లేడు అన్నాడు లక్ష్మణ్. నేను వచ్చిందే ఆయన కోసమే అన్నయ్య, పల్లవిని ఆయన ఆశీస్సులు కావాలని కోరుకుంటుంది, అందుకే ఆయన తీసుకెళ్ళడానికి వచ్చాను అంది కావ్య. బావా విన్నావు కదా, పద కిందికెళ్దాం అన్నాడు లక్ష్మణ్. రేయ్ అది చెప్పడం నువ్వు వినడం, నా ఇష్టంతో పనిలేదా మీకు, నేను ఎక్కడికి రాను అన్నాడు కృష్ణప్రసాద్. అది కాదు బావా, ఎంత కాదనుకున్నా తను నీకు చెల్లి, పల్లవి అంటే ఎంత ప్రాణంగా ఉండేవాడువో మర్చిపోయావా? ఎప్పుడూ తన పేరే కలవరించేవాడివి, ఇప్పుడు ఏమైందిరా నీకు, ఇంత మొండిగా ఉన్నావు అన్నాడు లక్ష్మణ్. నువ్వన్నది నిజమేరా, ఒకప్పుడు నా చెల్లంటే నాకు ప్రాణం, కానీ ఇప్పుడు కాదు, అది నా చెల్లినే, నా చెల్లి కానే కాదు. నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుండి తను ప్రతిదీ నాతో షేర్ చేసుకునేది, ఏది దాచేదే కాదని. మరి తను ఒకరిని లవ్ చేస్తున్న విషయం కనీసం నాకు చెప్పాలని అనిపించలేదా? అంత పరాయవాణ్ణి అయిపోయానా? తను అలా చేస్తున్నప్పుడు నేను ఇలానే ఉంటాను అన్నాడు కృష్ణప్రసాద్. మీరు చాలా తప్పు చేస్తున్నారు కృష్ణప్రసాద్, ఇంత మొండితనం పనికిరాదు. మీరు తన ప్రేమను అంగీకరిస్తారో లేదో అన్న భయంతో మీకు చెప్పలేదు. పోనీ తనే తప్పు చేసింది అనుకుందాం, మీరు దాన్ని కరెక్ట్ చేయొచ్చు కదా, తనని అర్థం చేసుకోవడానికి ఎందుకు ప్రయత్నించరు? మీరు మాట్లాడటం లేదని తను చాలా ఫీల్ అవుతుంది. ఇలాంటి టైంలో తను బాధ పెట్టడం మంచిది కాదు. నా మాట విని కిందికొచ్చి తను దీవించండి అంది కావ్య. ఏంటే నాకే నీతులు చెప్తున్నావా, అసలు ఇదంతా నీ వల్లే కదా అంటూ ఆమె గొంతు పట్టుకున్నాడు. ఏంటిది వదలండి అంది కావ్య. ఈరోజు నువ్వు నా చేతిలో చావాల్సిందే, నా కోపం తీరాల్సిందే అన్నాడు కృష్ణప్రసాద్ పట్టు బిగిస్తూ. అతను గొంతు గట్టిగా పట్టుకునేసరికి కావ్య ఊపిరికి అందలేదు. బావా ఏంటిది, తన వదులు, తనని చంపేస్తావా ఏంటి, నీకు బాగా ఎక్కువైనట్లుంది, వదులు తనని అని కృష్ణప్రసాద్ నుండి ఆమెను విడిపించే ప్రయత్నం చేశాడు. కానీ అతని వల్ల కాలేదు. ఇక వేరే దారి లేక కృష్ణప్రసాద్ మీద చెయ్యి వేసుకుని ఆమెను విడిపించి, కావ్య నువ్వు వెళ్ళమ్మా, వీడిని నేను చూసుకుంటాను, ఇక్కడ జరిగింది ఏది కింద చెప్పకు, పల్లవి బాధపడుతుంది అన్నాడు. కావ్య నీళ్లు నిండిన కళ్ళతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. కన్నీళ్లను తుడుచుకొని లేని నవ్వు తెచ్చుకుని పల్లవి దగ్గరికి వెళ్ళింది. అన్నయ్య రాలేదా అంది పల్లవి నిరాశగా. మీ అన్నయ్య సంగతి నీకు తెలిసిందే కదా, నువ్వు ఫీల్ అవ్వకు, మేనల్లుడు పుట్టాక ఆయనే వస్తాడు అంది కావ్య వస్తున్న కన్నీళ్ళు వాళ్ళు కనిపించకుండా తడుచుకుంటూ. దానికోసం నన్నే కొడతావా, నువ్వు ఆపకపోయి ఉంటే అది నా చేతుల్లో చచ్చేది అన్నాడు. మరి చంపేవాడివే అయితే ఆ నాయకుడిని ఎందుకు రక్షించావు, వాడికే వదిలేసి రావాల్సింది కదా అన్నాడు లక్ష్మణ్. కృష్ణప్రసాద్ అతని మాటలకు సమాధానం చెప్పలేక మౌనంగా ఉన్నాడు. ఏంట్రా మౌనంగా ఉన్నావు, సమాధానం చెప్పు. నాకు తెలుసు నువ్వు చెప్పలేవని, అయినా ఆ అమ్మాయి మీద అంత కోపం ఎందుకు? ఒక ఫ్రెండ్గా పల్లవికి హెల్ప్ చేసింది, తన ప్లేస్లో నువ్వున్నా అదే చేసేవాడివి కదా, మరి ఎందుకు నీకంత పంతం? ఏదో సాధిద్దామని ఆమెను పెళ్లి చేసుకుని బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చి నువ్వు సాధించిందేంటి? ఆడపిల్ల ఉసురు మంచిది కాదురా, నా మాట విని తనని వాళ్ళ ఇంటికి పంపించు అన్నాడు. రేయ్ నువ్వెన్నైనా చెప్పు, తన విషయంలో నా మనసు మారదు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు కృష్ణప్రసాద్. వీడు ఎప్పటికి మారుతాడు, ఆ అమ్మాయి జీవితం ఎప్పటికి బాగుపడుతుందో అనుకున్నాడు లక్ష్మణ్. ఫంక్షన్ అయ్యి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. పల్లవి తన గదిలో రెస్ట్ తీసుకుంటుంది. సావిత్రమ్మ గారు, ప్రతాప్ రెడ్డి గారు ఫంక్షన్ బాగా జరిగిందని మాట్లాడుకుంటున్నారు.
కావ్య ఒక పక్కగా కూర్చొని వాళ్ళ మాటలు వింటుంది. ఏదో అక్కడున్నది అన్నమాటే కానీ కృష్ణప్రసాద్ చేసిన పనికి తన మనసు చాలా బాధపడింది. వద్దనుకున్న కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఇక అక్కడ ఉండలేక వెళ్ళిపోయింది. గదిలో కృష్ణప్రసాద్ ఉండడం చూసి మళ్ళీ సావిత్రమ్మ గారి గదికి వెళ్ళి అక్కడ పడుకుంది. ఏంటమ్మా ఇక్కడికొచ్చావు? వాడేమైనా అన్నాడా? అయినా నువ్వేంటి అలా ఉన్నావు, ఏమైంది అన్నారు సావిత్రమ్మ గారు. అదేం లేదత్తమ్మ, కొంచెం అలసటగా ఉంది అంతే అని పక్కకు తిరిగి పడుకుంది. కానీ ఆమెకి నిద్ర రావడం లేదు, కన్నీళ్ళు ఆగడం లేదు. అసలు ఆయనకి నా మీద ఎందుకు అంత కోపం? తప్పు నాలో ఉందా, ఆయనలో ఉందా? అంత కోపం ఉన్నప్పుడు నన్ను ఎందుకు కాపాడాడు? తన చేతులతో చంపడానికా? పల్లవి డెలివరీ అవ్వగానే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంది. మరుసటి రోజు కృష్ణప్రసాద్కి మత్తు దిగాక రాత్రి తను కావ్య విషయంలో చేసింది గుర్తుకొచ్చింది. ఛా, ఏంటి నేను ఇలా చేశాను? ఆ అమ్మాయి అంటే ఎంత కోపం ఉంటే మాత్రం అలా ప్రవర్తించకుండా ఉండాల్సింది అనుకున్నాడు. మళ్ళీ అంతలోనే అయినా నేను చేసిన దాంట్లో తప్పేముంది, దానివల్లే కదా ఇదంతా అనుకుని కిందికెళ్ళాడు. అప్పుడే పల్లవి గదిలో నుండి బయటకు వస్తున్న కావ్య కృష్ణప్రసాద్ని చూసి తలదించుకుని వెళ్ళిపోయింది. అబ్బో, నిన్న జరిగిన దానికి కోపం వచ్చిందనుకుంటా, ముఖం అలా పెట్టుకుంది అనుకుని టిఫిన్ చేయడానికి వెళ్ళాడు. సావిత్రమ్మ గారు వేరే పనిలో ఉండి కావ్యను కృష్ణప్రసాద్కు టిఫిన్ వడ్డించమన్నారు. అతనికి ఎదురుపడమే ఇష్టం లేక కావ్య మంగమ్మను అక్కడికి పంపింది. ఆ తర్వాత కూడా కృష్ణప్రసాద్ను పట్టించుకోనట్లే ఉంది. అతనికి ఎదురుపడమే మానేసింది. ఎక్కువగా సావిత్రమ్మ గారి గదిలోనే పడుకుంటుంది. ఎందుకో కృష్ణప్రసాద్కి అంతదా నచ్చట్లేదు. ఒకరోజు కృష్ణప్రసాద్ లేటుగా ఇంటికొచ్చాడు. అప్పటికి ఇంట్లో అందరూ నిద్రపోయారు. కావ్యకు మాత్రం నిద్ర పట్టక హాల్లో టీవీ చూస్తూ కూర్చుంది. కృష్ణ రావడం చూసి అక్కడి నుండి వెళ్ళిపోయి, ఏయ్ ఆగు అన్న పిలుపుతో ఆగి ఏంటి అన్నట్లు చూసింది. నాకు ఆకలిగా ఉంది, భోజనం వడ్డించు అన్నాడు కృష్ణ. అన్నీ అక్కడే ఉన్నాయి కదా, పెట్టుకొని తినండి అంది కావ్య. ఆ విషయం నువ్వు చెప్పకపోతే నాకు తెలీదా, మర్యాదగా వచ్చి వడ్డించు అన్నాడు కృష్ణ. నా మీదే వీడి రౌడీయిజం అని గొనుక్కుంటూ వెళ్ళి అతనికి వడ్డించింది కావ్య. పళ్ళెం నిండా అన్నం పెట్టి దాని నిండా రసం వేసి పైన పెరుగు వేసింది. ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏంటా వడ్డించడం అన్నాడు కృష్ణప్రసాద్. నాకు ఇలానే వచ్చు అంది కావ్య ముఖం పక్కకు పెట్టుకుని. అసలు ఏమైందే నీకు, 4 రోజుల నుండి ఎందుకు అలా ఉన్నావు అన్నాడు కృష్ణ. నేను ఎలా ఉంటే మీకెందుకు, పోనీ నేను ఇలా ఉండడం మీకు నచ్చకపోతే చంపేస్తారా? అవునులే, అంతకంటే ఏం చేయగలరు మీరు? మన మధ్యన ఏ బంధం లేకపోవచ్చు, కనీసం ఒక మనిషిగా కూడా చూడడం లేదు మీరు. మీకు నా మీద కోపం ఉందని తెలుసు, కానీ ప్రాణాలు తీసేంత అనుకోలేదు. మీరు నన్ను వాడి నుంచి కాపాడితే మీరు చాలా మంచి వాళ్ళని నేనే మీ గురించి తప్పుగా అనుకున్నానని అనుకున్నాను. అదంతా నా భ్రమ అని అర్థమైంది. ఇంకా ఎన్ని రోజులు ఈ పంతం? నా దారిని నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతాను కదా అంది కావ్య. నిన్ను ఎప్పుడు బయటికి పంపించాలో నాకు తెలుసు. ఇంకొక విషయం, నీ మొహం అలా పెట్టుకోకు, చూడలేక చస్తున్నాను. ఆ రోజు కొంచెం డ్రింక్ చేయడం వల్ల నాకు తెలియకుండా నీతో అలా ప్రవర్తించాను. అదంతా మనసులో పెట్టుకోకు. అయినా నువ్వు ఆ రోజు అక్కడికి రాకుండా ఉండాల్సింది అని హ్యాండ్ వాష్ చేసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు? కాసేపు హీరోలా ఉంటాడు, కాసేపు రౌడీలా ఉంటాడు. అయినా వీడు ఎలా ఉంటే నాకెందుకు? పల్లవి డెలివరీ అవ్వగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతా, ఏం చేస్తాడో నేను చూస్తా అనుకుంది కావ్య.
అలా ఒక వారం రోజులు గడిచిపోయాయి. పల్లవికి డాక్టర్ ఇచ్చిన డెలివరీ డేట్ దగ్గర పడింది. ఆమెను ఇంకా జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఇంట్లో అందరూ. ఆమెకు కావలసినవన్నీ అడిగి మరీ చేసి పెట్టారు అత్తా కోడళ్ళు. ఒకరోజు సావిత్రమ్మ గారు పల్లవి కోసం ఏవో వంటలు చేస్తున్నారు. కావ్యకు ఎందుకో మనసు బాలేక గుడికి వెళ్దామని రెడీ అవుతుంది. ఇంతలో పల్లవి కావ్య కావ్య అని అరిచింది. ఏంటి పల్లవి పిలుస్తుంది అనుకుని పల్లవి దగ్గరికి వెళ్ళి, ఏంటి పల్లవి ఏమైనా కావాలా అంది. నొప్పిగా ఉంది, ఉండి ఉండి ఎక్కువ అవుతుంది, భరించలేకపోతున్నాను అంది. కావ్య వెంటనే సావిత్రమ్మ గారికి పిలుచుకొని వచ్చింది. అవి పురిటి నొప్పులని అర్థమైన సావిత్రమ్మ గారు, కావ్య పల్లవికి నొప్పులు మొదలయ్యాయి, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, నేను కావాల్సిన వేసి సర్దుతాను, నువ్వు కృష్ణాని పిలువు, హాస్పిటల్కి తీసుకెళ్దాం అన్నారు. ఆయన ఉదయాన్నే బయటికి వెళ్ళారు కదా అత్తమ్మ, మామయ్య గారు కూడా ఇంట్లో లేరు, పదండి మనమే తీసుకెళ్దాం అని ఇద్దరూ కలిసి పల్లవిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ కావ్యను లేబర్ రూమ్కి తీసుకెళ్లారు. అత్తమ్మ మీరు కంగారు పడకండి, నేను మీ అబ్బాయికి రిషికి ఫోన్ చేస్తాను అని రిషికి కాల్ చేసి పల్లవిని హాస్పిటల్లో జాయిన్ చేసిన విషయం చెప్పింది. కావ్య తన్ని జాగ్రత్తగా చూసుకోండి, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని రిషి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. కావ్య లక్ష్మణ్కి కూడా కాల్ చేసి కృష్ణప్రసాద్కి చెప్పమని చెప్పింది. ఆ సాయంత్రానికే పల్లవి పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. కానీ బాబు పేగు మెడలో వేసుకుని పుట్టాడు. డాక్టర్ ఆ విషయం చెప్పడంతో సావిత్రమ్మ గారు ఎందుకైనా మంచిదని కావ్యతో పంతులు గారికి ఫోన్ చేయించారు. ఆయన బాబు పుట్టిన టైము అడిగి పంచాంగం చూసి, అమ్మా బాబు మేనమామ గండంతో పుట్టాడు, 21వ రోజు శాంతి చేయించి నూనెలో బాబు మొహం చూడాలి కృష్ణ బాబు, అప్పటి వరకు ఆయన బాబుని చూడకుండా జాగ్రత్త పడండి అన్నారు. అలాగే పంతులు గారు, ఆ ఏర్పాట్లన్నీ మీరే చూడాలి అన్నారు సావిత్రమ్మ గారు. కావ్య విన్నావు కదా, ఇంటికి వెళ్ళాక బాబుని కృష్ణ కనిపించనివ్వకు అన్నారు. ఈ రోజుల్లో ఇవన్నీ ఏంటత్తమ్మా, ఇదంతా మూఢనమ్మకం అంది కావ్య. అలా అనకూడదు కావ్య, ఏ కాలంలో అయినా కొన్ని కొన్ని పాటించాలి, నువ్వు నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకో అన్నారు సావిత్రమ్మ గారు. సరే అత్తమ్మ, మీరు చెప్పినట్లే చేస్తాను, పదండి పల్లవి దగ్గరికి వెళ్దాం, తనని రూమ్కి షిఫ్ట్ చేసినట్లున్నారు అంది కావ్య. కానీ పల్లవికి ఇంకా స్పృహ రాలేదు. నర్స్ బాబుని తీసుకొచ్చి కావ్య చేతిలో పెట్టింది. బాబు దూదిలా మెత్తగా ఉండడంతో కావ్యకు బాబుని ఎత్తుకోవడానికి భయం వేసింది. అత్తమ్మ నాకు భయంగా ఉంది, మీరే ఎత్తుకోండి అని సావిత్రమ్మ గారికి ఇచ్చి ఆమె పక్కన కూర్చుని బాబు చేతులను తాకుతూ, అత్తమ్మ చిట్టి చిట్టి చేతులు భలే ఉన్నాయి కదా, పుట్టినప్పుడు అందరూ ఇంత చిన్నగానే ఉంటారా అంది కావ్య. కావ్య మాటలకు ఆవిడ నవ్వుతూ, చిన్నప్పుడు అందరూ ఇలానే ఉంటారు, నువ్వు కూడా ఇంతే ఉన్నారు, ఇంతే ఉంటావు. అవునా అత్తమ్మ, నేను ఇదే ఫస్ట్ టైం తెలుసా ఇంత చిన్న బేబీని చూడ్డం అంది కావ్య. వాళ్ళ మాటల్లో ఉండగా పల్లవికి స్పృహ వచ్చింది. అదిగోరా మీ అమ్మ ఇప్పుడే లేచింది చూడు, అసలు భయమే లేదు తనకి, నీకు ఆకలేస్తుందని కూడా లేదు, కొడదామా మన్ని తన్ని అంది కావ్య. సావిత్రమ్మ గారు బాబుని పల్లవి పక్కన పడుకోబెట్టి ఆమెకు పాలు చల్లారపెట్టడానికి వెళ్లారు. పల్లవి బాబుని చూసావా ఎంత క్యూట్గా ఉన్నాడో, అచ్చం నీలాగే ఉన్నాడు అంది కావ్య. పల్లవి బాబుని ప్రేమగా తడిమి చూసి బాబు చేతిని ముద్దాడి, లేదు కావ్య, నాకెందుకో అన్నయ్యలా ఉన్నాడనిపిస్తుంది, సరిగ్గా చూడు నీకే తెలుస్తుంది అంది. అవును కావ్య, నాకు కూడా కృష్ణలానే అనిపించాడు అన్నారు సావిత్రమ్మ గారు.
కావ్య బాబుని పరీక్షించి చూసి, అవునరా బుడ్డోడా, నువ్వు మీ మామలానే ఉన్నావే. అతగాడి పోలికలు వస్తే వచ్చాయి గాని వాడి కోపం మొండితనం రాకూడదు నీకు అంది మెల్లగా బాబు చెవులో. ఏమర్థమైందో కానీ బాబు చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు కూడా వాడిదే అనుకుంది కావ్య మనసులో. కావ్య, రిషి ఇంకా రాలేదేంటి, ఒకసారి ఫోన్ చేయి అంది పల్లవి. బెంగళూరు నుంచి రావాలి కదా, కొంచెం టైం పడుతుంది అని అందేలేదో రిషి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అదిగో మాటల్లోనే అల్లుడు గారు వచ్చారు అన్నారు సావిత్రమ్మ గారు. మీ ఆవిడ పక్కనే ఉన్న కొడుకుని పట్టించుకోకుండా నీకోసం తెగ కలవరిస్తుంది. ఇదిగో మీ ఆవిడతో మీ బాబును కూడా మీకు అప్పగి చెప్పాను. ఇక నా పని అయిపోయింది, నా పార్టీ నాకు ఇవ్వండి అంది. తప్పకుండా ఇస్తాను, ఏం కావాలో అడుగు అన్నాడు రిషి బాబును ముద్దాడుతూ. నాకేం కావాలో నేను తర్వాత అడుగుతా, మీరు మాత్రం ఇచ్చిన మాట మర్చిపోకండి అంది కావ్య. అంతలో ప్రతాప్ రెడ్డి గారు వచ్చేసరికి కావ్య సైలెంట్ అయిపోయింది. ఇదిగో మామయ్య మీ మనవడు అని బాబుని ఆయనకిచ్చాడు రిషి. ఆయన బాబుని తేరిపారా చూసి ఆయన మెడలో ఉన్న చైన్ తీసి బాబు మెడలో వేశారు. బాబుకి మీ ఆశీర్వాదం చాలు, ఇవన్నీ ఎందుకు మామయ్య అన్నాడు రిషి. ఏదో నా సంతోషం కోసం నా మనవడికి నేనిచ్చే కానుక అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.